నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం డీసీపల్లి గ్రామంలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా చేతుల మీదుగా వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తారీఖున ప్రతిష్టాత్మకంగా వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్ను అందజేయడం జరుగుతోంది. రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచన మేరకు డీసీపల్లిలో పెన్షన్ కార్యక్రమంకు Atmakur market yard chairman Arikatla Janardhan Naidu, మండల టీడీపీ అధ్యక్షుడు దేవరాల గంగాధర్ ఆధ్వర్యంలో ఎంపీడీఓ నాగేశ్వర ప్రసాద్ పర్యవేక్షణలో ఉదయం నుంచి గ్రామానికి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు.
కావాలి. ఏ బండి కావాలి ఏ మీకు? రాసుకో, మేము డిసేబుల్డ్ వెల్ఫేర్లో రికమెండ్ చేయండి, ఇచ్చేస్తాను. అది కూడా ఇచ్చేస్తాను, ఇచ్చేస్తాను.
అందుకే
మళ్ళీ అంటే కానీ మోటార్కి డ్రైవ్ చేయగలుగుతారా?
డ్రైవింగ్ చేయగలుగుతాం. చేస్తారు చేస్తారు సార్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నేపథ్యంలో ప్రతి నెల ఫస్ట్ రోజున ఆల్ అందరికీ పెన్షన్ ఇంటికి వెళ్ళడం ఇవ్వడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు నెల్లూరు జిల్లాలో నేను మర్రిపాడు మండలంకి రావడం జరిగింది. ఇక్కడే ఉన్న ఎంపీడీఓ గారితో, లోకల్ రిప్రజెంటేటివ్స్తో ఇంటి ఇంటి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరిగింది. కొంతమందితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ డేలోనే, అది కూడా మార్నింగ్ సిక్స్ నుంచి ఎయిట్ వరకు వాళ్ళ ఇంటిలో పెన్షన్ ఇవ్వడం జరుగుతున్నాయి. అయితే అమౌంట్ కూడా నాలుగు వేల నుంచి ఆరు వేల నుంచి పదిహేను వరకు వేల వేల వరకు కొంతమందికి ఇవ్వడం జరుగుతున్నాయి. ఇది చాలా ఖచ్చితంగా వాళ్ళకి ఒక స్పెషల్ వాళ్ళకి మెమరీ. సో జిల్లాలో కూడా ఈరోజు అన్ని చోట్ల టైమ్లీ పెన్షన్ స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ అన్ని చోట్ల కంప్లీట్ కూడా అయిపోయింది. సో ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉంది. సో ఇట్లాంటి ఇంకా మంచి మంచి వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. సో ఈ ఈ మధ్యలో ఇక్కడే సైక్లోన్లో కూడా ఆఫీసర్స్ చాలా కష్టపడి పని చేశారు. వాళ్ళ సర్వీసెస్ కూడా చాలా ప్రశంసనీయం. మన ఈరోజు గౌరవనీయులు సీఎం గారి ద్వారా జిల్లా నుంచి చాలామంది ఆఫీసర్స్కి అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ నా హార్ట్ఫెల్ట్ కాంగ్రాచులేషన్స్.